గత నెల రోజుల నుంచి ఫుల్ హెక్టిక్ ప్రచారం జరుగుతుంది. రేపు సాయంత్రం 6ంటికి ప్రచారం ఎండ్ అవుతుంది. సో ఈరోజు లేట్ నైట్ ఇక్కడ మా దగ్గరకు వచ్చి ఇన్ని రోజులు దాంట్లో, ఇన్ని రోజుల ప్రచారంలో కానీ జనాలు కలిసిన సందర్భంలో కానీ ఏం అబ్జర్వ్ చేశారు? ప్రభుత్వ 5 నెలల క్రితం వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వ వ్యతిరేకతను అబ్జర్వ్ చేశారా? మోదీ పాజిటివిటీని అబ్జర్వ్ చేశారా? లేదు జాతీయ స్థాయి ఎన్నికలు కాబట్టి జాతీయ భావజాలంతో ప్రజలు థింక్ చేస్తున్నారు ఓటేయటానికి?
ఒకటి, మిగతా రెండు పార్టీలు తీసుకుని టీఆర్ఎస్ పట్ల వాళ్ళ క్యాడర్లోనే ఉత్సాహం లేదు. ఎవరు కూడా సెకండ్ లీడర్స్ అంటే కేసీఆర్ కుటుంబం ఇద్దరు తప్ప, ఈవెన్ హరీష్ రావు కూడా అంత యాక్టివ్ ఉన్నట్టు లేడు. కేటీఆర్ కేసీఆర్కి సంబంధించినంత వరకే పరిమితం అవుతుంది. వాళ్ళు వచ్చిపోయిన తర్వాత ఎవరు స్థానికంగా తిరుగుతున్న పరిస్థితి లేదు. కాబట్టి ఆ పార్టీ పరిస్థితి ఆ రకం. కాంగ్రెస్ పార్టీలో కూడా రేవంత్ రెడ్డి తప్ప మిగతా పెద్దగా ఎక్కడ ప్రచారం చేస్తున్నట్టు ఒక ఉత్సాహమైనటువంటి వాతావరణం కాంగ్రెస్లో కూడా లేదు. అదే నేపథ్యంలో ఈరోజు నరేంద్ర మోడీ గారు, ఎందుకంటే ప్రధానమంత్రి అభ్యర్థిగా కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ ఈరోజు చెప్పలేని పరిస్థితుల్లో మోడీ గారు చేసినటువంటి అనేక రకాల కార్యక్రమాల పట్ల కూడా ప్రజలు కొంత సానుభూతి, సానుకూలత వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇది ఈ బ్యాక్గ్రౌండ్లో బీజేపీకి మంచి వాతావరణం ఉందనేటువంటి విషయం చాలా స్పష్టమవుతుంది ఎక్కడ వెళ్ళినా కూడా.